Summer అనగానే మనకు గుర్తొచ్చేవేంటి? Summer holidays and yummy yummy mangoes. Mangoes గురించి మాట్లాడితే ఒళ్ళు పులకరించిపోతుంది కదూ. వాటి మధురమైన రుచి, వాటి సువాసన, రసభరితమైన టెక్స్చర్తో మ్యాంగోస్ ఫ్రూట్స్ కింగ్ అనే పేరు సార్థకం చేసుకుంటున్నాయి కదా. ఈ మ్యాంగోస్లో విటమిన్ ఏ, సి, ఈలు, పీచు పదార్థము, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరాన్ని శక్తివంతంగా ఉంచి మన స్కిన్ మెరిసేలా చేస్తాయి. జీర్ణ వ్యవస్థను బాగుపడుతుంది, రోగనిరోధక శక్తిని పెంచుతాయి. హాట్ హాట్ సమ్మర్లో కూల్ కూల్గా మ్యాంగో జ్యూస్ తాగుతుంటే ఎక్సలెంట్గా ఉంటుంది కదా. బంగినపల్లి రసాలు, సువర్ణరేఖ, తోతాపురి వంటి మామిడి రకాలు, వాటి టేస్ట్ బాబ్బా ఎన్ని రకాలు, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తాయి. అంతేకాకుండా మామిడితో చేసే ఏ రెసిపీస్ అయినా సరే మనము వాటికి ఫిదా అయిపోవాల్సిందే. మామిడి తాండ్ర, mango juice, mango jam, ice cream, lassi, milk shake, ఇట్లా డిఫరెంట్ రెసిపీస్ ఏదైనా. వీటన్నిటినీ విన్నాక మనసులో ఒక్కటే ఒక కోరిక కలుగుతుంది కదా, వెంటనే ఒక మామిడి పండు కోసుకొని తినాలని, పక్క వాళ్ళకు కూడా తినమని చెప్పాలని. మీకు ఏ రకం మామిడి పండు ఎక్కువ ఇష్టమో కమెంట్ చేయండి. Thank you. More power to you all.